ఒక చిలుక ఉండేది. చక్కగా పాడేది, స్వేచ్ఛగా ఎగిరేది, కాని చదవలేకపోయేది. అది రాజుగారి తోటలోని చిలుక. ఒకరోజు అది రాజుగారి కంట్లో పడింది. వెంటనే మంత్రిని పిలిచి ఎడ్యుకేట్ it అని ఆదేశించాడు. దాన్ని ఎడ్యుకేట్ చేసే బాధ్యతను రాజుగారి మేనల్లుడి మీద ఉంచాడు మంత్రి. ఎలా ఆ చిలుకను ఎడ్యుకేట్ చేయటం? విద్యావేత్తలు కూర్చుని తీవ్రంగా ఆలోచించారు. చిలక్కి చదువు చెప్పాలంటే మొదట అది కుదురుగా ఉండాలి. అంటే అది ఎగురకూడదు. వెంటనే ఒక మంచి పంజరం చేయించారు. చిలుకను అందులో కూర్చోబెట్టారు. కోచింగ్ ఇవ్వటానికి ఒక పండితుడు వచ్చాడు. చిలుకను చూశాడు. ఈ చిలక్కి ఒక పుస్తకం సరిపోదు అన్నాడు. గుట్టల కొద్దీ పుస్తకాలు వచ్చేశాయి. గంటల కొద్దీ చదువు మొదలైంది. పంజరం చూడ్డానికి వచ్చిన వాళ్లెవరూ అబ్బా భలే చిలుక అనటం లేదు. అబ్బా ఏం పంజరం అంటున్నారు. లేదంటే అబ్బా ఎంత చదువు అంటున్నారు. రాజుగారిని మెచ్చుకుంటున్నారు, మంత్రిగారిని ప్రశంసిస్తున్నారు. రాజుగారి మేనల్లుడిని, పంజరం తయారుచేసిన కంసాలిని, చదువు చెప్పటానికి వచ్చిన పండితుడిని ఆహా ఓహో అని కీర్తిస్తున్నారు. రాజుగారు మంత్రిగారికి మళ్లీ ఒకసారి చెప్పారు, ఎన్ని లక్షల వరహాలు ఖర్చైనా పర్వాలేదు, చిలక్కి బాగా చదువు రావాలని, మంచి మేనర్స్ కూడా రావాలని. అలాగే అని లక్షల వరహాలు దఫా దఫాలుగా కోశాగారం నుంచి తెప్పించారు మంత్రిగారు. సెమిస్టర్లు గడుస్తున్నాయి. ఓ రోజు రాజుగారికి చిలకెలా చదువుతుందో చూడాలనిపించింది. వెంటనే ఏర్పాట్లు జరిగాయి. చిలుకను చూడడానికి రాజుగారు వస్తున్నారహో అని తప్పెట్లు, తాళాలు, పెద్ద పెద్ద శబ్దాలు చేసే బూరలతో ఒకటే హోరు. రాజు పరివారమంతా రాజుకన్నా ముందే చిలుక దగ్గరికి చేరిపోయింది. అయితే పంజరంలోని చిలుకను ఎవరు పట్టించుకోవటం లేదు, ఎవరూ దానివైపు చూడటం లేదు. పండితుడు ఒక్కడే చూస్తున్నాడు. ఆయనైనా చిలుక సరిగా చదువుతుందా లేదా అని చూస్తున్నాడు తప్ప చిలకెలా ఉందో చూడటం లేదు. చిలుక బాగా నీరసించిపోయింది. మానసికంగా బాగా నలిగిపోయి ఉంది. ఆ రోజైతే రాజుగారి సందర్శన ధ్వనులకు చిలక సగం చచ్చిపోయింది. తర్వాత కొద్దిరోజులకే పూర్తి ప్రాణం విడిచింది. ఆ సంగతి ఎవరికీ తెలీదు. తెలిసిన వాళ్లు ఎవరికి చెప్పలేదు. ముఖ్యంగా రాజుగారికి చెప్పలేదు. రాజుగారు మళ్లీ మేనల్లుడిని పిలిచి చిలుక ఎలా చదువుతోంది అని అడిగాడు. చిలుక స్టడీస్ కంప్లీట్ అయ్యాయి అన్నాడు మేనల్లుడు. రాజుగారు సంతోషించారు. తన కృషి ఫలించిందన్నమాట. ఇప్పటికి అల్లరి చిల్లరగానే ఎగురుతోందా? ఎగరరదు. ఏ పాట పడితే ఆ పాట పాడుతోందా? పాడదు. సరే, చిలుకను ఒకసారి నా దగ్గరికి తీసుకురా. తీసుకొచ్చాడు మేనల్లుడు. చిలుక నోరు తెరవడం లేదు. ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. చిలుక కడుపు ఉబ్బెత్తుగా ఉంది. చిలుక అసలు కదలనే కదలటం లేదు.
ఆ కడుపులోనిది ఏమిటి అని అడిగారు రాజుగారు. జ్ఞానం మామయ్య అని చెప్పాడు మేనల్లుడు. చిలుక చనిపోయినట్లు ఉంది కదా అన్నారు రాజుగారు. చిలుక చదివిందా లేదా అన్నదే నా బాధ్యత, చచ్చిందా బతికిందా అని కాదు అన్నట్లు చూశాడు రాజుగారి మేనల్లుడు. నూరేళ్ల క్రితం విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన ChilukaKatha ఇది. ఆలోచిస్తే ఇందులో చాలా అర్థముంది.